శత్రువుల మిసైళ్లు, డ్రోన్లు మన సరిహద్దులను చేరకముందే నాశనం చేస్తే ఎలా ఉంటుంది? అదే సాధ్యం చేసింది DRDO కొత్త సాంకేతికత IADWS. Bharat రక్షణలో మరో గొప్ప అడుగు వేసింది DRDO. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడున ఒడిశా తీరంలో IADWS Integrated Air Defence Weapon System విజయవంతంగా పరీక్షించబడింది. ఈ సిస్టంలో మూడు ప్రధాన భాగాలు ఉన్నాయి. ఒకటి Q R S A M, Quick Reaction Surface to Air Missile, మధ్య దూరం నుంచి శత్రు విమానాలను, మిసైళ్లను తిప్పికొడుతుంది. రెండు V S H O R A D S, Very Short Range Air Defence System, దగ్గరలో వచ్చే డ్రోన్లు, హెలికాప్టర్లను కూలదీస్తుంది. మూడు D E W, Direct Energy Weapon laser టెక్నాలజీతో ఎలక్ట్రానిక్ డ్రోన్లు, మిసైళ్లను వెంటనే నిర్వీర్యం చేస్తుంది. ఈ మూడు సిస్టంలు ఒకే కమాండ్ సెంటర్ నుంచి కంట్రోల్ చేయబడతాయి. పరీక్షలో ఒకేసారి మూడు లక్ష్యాలను రెండు అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ యుఏవీలు, ఒక మల్టీకాప్టర్ డ్రోన్ విజయవంతంగా కూలదీశాయి. ఇది సాధ్యమైంది మన శాస్త్రవేత్తల కృషితో. మిషన్ సుదర్శన చక్రలో భాగంగా IADWS మన ఆకాశాన్ని అజేయంగా కాపాడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని భారత రక్షణ అద్భుతాల గురించి తెలుసుకోవాలంటే షేర్ చేయండి.